జగదభిరామ జానకి రామ, జగదభిరామ జానకి రామ హారతి అందుకో హనుమాన్. అంజని పుత్ర పవన సుత దేవ అభయము సంగే మర్కట దేవా. శివసాయి కాళీపురవాస భక్తుల కోర్కెలు తీర్చే స్వామి. అభీష్టములిచ్చే అభయాంజనేయ దీనదయాల కరుణామాయా. జగదభిరామ జానకి రామ హారతి అందుకో హనుమాన్. అంజని పుత్ర పవన సుత దేవ అభయము సంగే మర్కట దేవా. రామా అనే నామము పలికిన తరించిపోయే స్వామి నీవని. రామా అనే నామము పలికిన తరించిపోయే స్వామి నీవని. కోదండరాముని చెంతన చేరి జయములనిచ్చే జయాంజనేయ. కోదండరాముని చెంతన చేరి జయములనిచ్చే జయాంజనేయ. జానకి రామ జగదభిరామ, జగదభిరామ జానకి రామ హారతి అందుకో హనుమాన్. అంజని పుత్ర పవన సుత దేవ అభయము సంగే మర్కట దేవా. శివసాయి కాళీపురవాస భక్తుల కోర్కెలు తీర్చే స్వామి. అభీష్టములిచ్చే అభయాంజనేయ దీనదయాల కరుణామాయా. జగదభిరామ జానకి రామ, జగదభిరామ జానకి రామ హారతి అందుకో.